Siddipet జిల్లాలో ఉన్నటువంటి కొండపాక మండలం ఆనంద నిలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ గోశాలకు ఒక ప్రత్యేకత ఉంది ప్రత్యేకత ఉంది. రెండు వేల పద్నాలుగులో ఈ గోశాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి బొమ్మకంటి శ్రీనివాస్ అనే అతను కూడా ఈ గోశాలను కూడా నిర్వహిస్తున్నాడు. ప్రస్తుతం మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కామధేనువు తెలుపు రంగులో ఉంటుంది. ఈ యొక్క కామధేనువుకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉండగా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కామధేనుని దర్శనం చేసుకుంటే ఎన్నో పుణ్యాలు కలుగుతాయి. అంటే ఈ యొక్క తెలుపు రంగులో పూర్తిగా ఈ యొక్క తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి కామధేనును ప్రతి ఒక్కరూ పూజించాలని చెప్పి ప్రతి ఒక్క హిందువు కూడా కోరుకుంటాడు. అదేవిధంగా మళ్ళా స్వర్ణ కపిల అని చెప్పి ఉంటుంది. స్వర్ణ కపిలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఓ స్వర్ణం ఆకారంలో, గోల్డ్ ఆకారంలో కూడా స్వర్ణ కపిల ఉంటుంది. ఎక్కడ చూసినా కొమ్ముల నుంచి అంటే ఈ యొక్క తోక వరకు కూడా తన కాళ్ళు కూడా అన్నీ కూడా చూసుకుంటే స్వర్ణ కపిల ఉండడం జరుగుతుంది. సంపదలకు ఒక స్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వర్ణ కపిలను దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు సంపదలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శ్యామ కపిల, ఈ శ్యామ కపిలకు సంబంధించి పూర్తిగా నలుపు రంగులో ఉంటుంది. ఈ యొక్క దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే పితృదోషాలు కూడా పూర్తిగా పోయే అవకాశం ఉంది. అంటే పితృలు అంటే గురు సంబంధించిన కుమారులు కావచ్చు, తన పితృలు దేవతలను పూజించే విధంగా ఈ యొక్క మూడు కూడా ఇందులో అందుబాటులో ఉండడం ఎక్కడా లేని విధంగా ఈ యొక్క ఉన్నటువంటి కామధేనువు కావచ్చు, స్వర్ణ కపిల కావచ్చు, శ్యామ కపిల కావచ్చు, ఈ మూడు కూడా ఒకే చోటు ఇక్కడ చూస్తున్నాం, ఎక్కడా కూడా ఉండదు. ఈ ముగ్గురిని దర్శనం చేసుకుంటే ఒక మానవునికి ఒక పురోగతి సాధించే అవకాశం ఉంది, ఎటువంటి సమస్యలున్నా పోయే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించి మనతో పాటు బొమ్మకంటి శ్రీనివాస్ ప్రస్తుతం ఈ యొక్క గోశాలను ఒక పిరమిడ్ ఆకారంలో ఈ యొక్క గోశాలను కూడా నడిపిస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి బొమ్మకంటి శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్, అంటే ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఇది ఒక గోశాల ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
రెండు వేల పద్నాలుగులో యాక్చువల్ మేము సికింద్రాబాద్లో ఉంటానండి. నేను డెక్కన్ క్రానికల్ ఆంధ్ర గ్రూప్లో ఆంధ్రభూమిలో ముప్పై సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయ్యాను. మా మిస్సెస్ వచ్చి బొమ్మకంటి పద్మ రెండు వేల పద్నాలుగులో ఆమె మెడిటేషన్, పిరమిడ్ మెడిటేషన్ చేస్తుండే. ధ్యానం ఎనిమిది గంటలు పది గంటలు ధ్యాన స్థితిలో ఉంటుండే. కూర్చొని ఆమెకు మనసులో ఈ గోమాతలను కాపాడాలి అనే సంకల్పంతో ఇక్కడికి వచ్చి ఆనంద నిలయానికి వచ్చి రమణాచార్యతోని మాట్లాడి గోశాల కట్టుటకు దొంతుల గురువయ్య, ఇల్లందుల అంజయ్య, వైకుంఠం సార్, వెంకటేశం సార్, ఇలా అందరి రమణాచారి సార్ ఆధ్వర్యంలో ఈ గోశాల ఆమె రెండు వేల పద్నాలుగు కట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఆమె కట్టిన తర్వాత ఒక ఒక రోజు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము ఇక్కడ చూడనీకి వచ్చాము. వచ్చినప్పుడు ఆమెకి యాక్సిడెంట్ జరిగింది. జరిగితే నేను ఈ కొమరవెల్లి కమాన్ దగ్గరికి మధ్యలోకి వెళ్ళగానే ఒక కారు ఆమె నా వెనుక ఉంది. కారు వన్ ట్వంటీ స్పీడ్లో వచ్చి గుద్దేసుకుంటూ వెళ్ళిపోయింది. చనిపోయేది కూడా బతికింది. అప్పుడు హరీష్ రావు మన మన ఎమ్మెల్యే గారు, మినిస్టర్, హెల్త్ మినిస్టర్ హరీష్ అన్న రమణాచారి గారితో చెప్పి ఒక సీఎం ఫండ్ ద్వారా ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పించారు. ఇప్పిస్తే ఆమె తిరిగి బతికింది. బతికిన తర్వాత మా పాప సార్, మా మా పాప బొమ్మకంటి సౌమ్య, ఆమె వచ్చి నేను డాక్టర్ని, డెంటల్ డాక్టర్ను అని చెప్పి, సార్ నేను మా అమ్మని బతికిచ్చారు కాబట్టి నా వంతుగా నేను హరీష్ రావు సార్ నియోజకవర్గం అయిన సిద్దిపేట చుట్టుపక్కల ముప్పై ఐదు విలేజెస్లో డెంటల్ క్యాంపులు, స్కూల్లో మెడిటేషన్, ధ్యానము చెప్పి ఇలా ఆరు మంది డాక్టర్లు వచ్చి చైర్, డెంటల్ చైర్ ద్వారా చేయటం జరిగింది.
ఓకే, అంటే రెండు వేల పద్నాలుగులో ఎనిమిది గోవులతో స్టార్ట్ అయినటువంటి ఇక్కడ ప్రస్తుతం ఎన్నున్నాయి, ఏం చెప్తారు ఇక్కడ?
ఇక్కడ డెబ్బై ప్రస్తుత రెండు వేల పద్నాలుగు రెండు వేల పదకొండులో ఎనిమిది ఆవులతోని ఆమె యాక్సిడెంట్ తర్వాత సిక్స్ ఇయర్స్ బతికింది మా మిస్సెస్. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె చనిపోతుంది అని డాక్టర్స్ హార్ట్ అటాక్ వస్తే చనిపోతుంది అని చెప్తే ఇమ్మీడియట్లీ ఆమె కోరిక అయినా మళ్ళా తిరిగి గోవులు తీసుకొచ్చి గోశాలను రన్ చేయాలని మా అబ్బాయి కిరణ్కు చెప్పటం జరిగింది. చెప్తే ఆయన వచ్చి ఎనిమిది ఆవులు తీసుకొచ్చి స్టార్ట్ చేస్తే ఈ రోజుకు డెబ్బై ఐదు ఆవులు అయినాయండి.
ఓకే
అదే క్రమంలో ఈ మా దీని మెయింటెనెన్స్ బాధ్యతలు మాకు మొత్తం ఇచ్చారు రమణాచారి గారు. ఇస్తే మమ్మల్నే మెయింటెనెన్స్ చేయమంటే ఈ క్రమంలో ఒక సికింద్రాబాద్లో ఉండే ఇల్లు అమ్మేసి ఈ రోజు వరకు ఒక కోటి రూపాయలు మేము మెయింటెనెన్స్కు వాడుతూ వచ్చాము. మొన్న సార్ ఏమన్నా అంటే మీరు కాదు, ఇలా టెంపుల్ కట్టాం కాబట్టి అందరినీ ఇన్వాల్వ్ చేయాలి, అందరికీ పుణ్యం రావాలి, మీరు ఒకరే నడిపించడం కాదు, అందరితోని గోశాల ఒకరు వచ్చి ఆ గోమాతలను చూసి పూజించుకొని మన మీ దగ్గర ఉండే శ్యామకపిల పితృదోషాలు అంటే మొత్తం బ్లాక్ ఉంటుందండి శ్యామకపిల, దాని పితృదోషాలు పూజ చేసుకుంటే చాలా శ్రేష్టం. అలాగే స్వర్ణ కపిల అంటే అష్ట ఐశ్వర్యాలు ఇస్తుందండి. కను రెప్పలు, మూతి, నాలుక, చెవుల వెంట్రుకలు, కొమ్ములు, బాడీ, కాళ్ళ గిట్టలు, తోక మొత్తం గోల్డ్ కలర్గా ఉంటుందండి. దాన్ని పూజ చేసుకుంటే చాలా చాలా అష్టైశ్వర్యాలు కలుగుతున్నాయి. అందరూ వచ్చి పూజ చేసుకున్న వాళ్ళు చెప్తున్నారు మాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉండే సాల్వ్ అవుతున్నాయని చెప్తున్నారు. అలాగే ఇంకొకటి గోమాత అయినటువంటి శ్వేత కపిల కామధేనువు కల్పతరు అంటారు. అది దేవతల వద్ద ఉండే కామధేనువు. కను రెప్పలు వైటు, మూతి, నాలుక, చెవుల వెంట్రుకలు, కొమ్ములు, గిట్టలు, బాడీ, తోక అన్నీ కూడా మొత్తం వైట్గా ఉంటుంది. ఇటువంటి ఈ కామధేవును పూజించినట్లయితే మన కోరికలు, ఆరోగ్యం బాగుంటాయండి. చాలామంది ఇది చేసుకొని వెళ్తున్నారు కాబట్టి మూడు ఆవులు ఇక్కడ ఇక్కడ కూడా లేవన్నమాట. తెలంగాణ, ఆంధ్ర, గుజరాత్, కర్ణాటక, బెంగళూరు ఇలా కూడా ఎక్కడ లేవంట.
ఓకే, అంటే పవిత్రంగా గోమాతను కొలుచుకుంటారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఈ గోమాతలకు సంబంధించి కామధేను కావచ్చు, స్వర్ణ కపిల కావచ్చు, శ్యామ కపిల కావచ్చు, మూడు ఒకటే చోటు ఉండడం అనేది అరుదైన విషయం. అంటే దర్శించుకునే భక్తులు ఏం చెప్తున్నారు?
భక్తింతులు వాళ్ళ కోరుకుని వచ్చి దర్శనం చేసుకొని తినిపించి దానా తినిపించి వెళ్ళారండి. దానా అంటే ఇక్కడ తౌడు అవి ఇస్తాము. తినిపించి వెళ్ళిన తర్వాత వాళ్ళ కోరికలు, కొంతమందికి మ్యారేజ్ జరిగిందని, మంచి జరిగిందని, సంపద కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయని, పితృ మనసు ప్రశాంతంగా ఉందండి అని కొంతమంది వచ్చి చెప్పి వెళ్తున్నారు. మిగతా భక్తులు కూడా వచ్చి పూజలు చేసుకొని, లేని వాళ్ళు తిండి తినిపించి కోరికలు చేసుకొని కోరికలు తీర్చుకొని మళ్ళీ వచ్చి పూజ పూజలు చేసుకుంటున్నారు.
ఓకే, అంటే ఆశ్రమంలో ఉండే వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు, విద్యార్థి విద్యార్థులు కూడా ఒక నలభై మంది వరకు ఉంటున్నట్లు, వారు కూడా ఈ యొక్క గోశాలను సందర్శించి గోవులను చూస్తారా వచ్చి?
వచ్చి చూస్తారండి వాళ్ళు. మార్నింగ్, ఈవినింగ్ ఈవినింగ్ అవర్స్లో పిల్లలు, అనాథ పిల్లలు ఉన్నారు ఇక్కడ నలభై మంది, వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని ఈవినింగ్ కొంతసేపు ఇక్కడ ఆడుకుంటారు. గోమాత పిల్లలతోని, గో మాత పిల్లలతోని ఆడుకొని కొంచెం చూసి ఏమైనా పెట్టేసి వెళ్తుంటారండి.
ఓకే, అంటే గోమాత సేవలో మీరు కూడా నిమగ్నమై ఉన్నారు.
అలాగే
అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఉంటుంటే?
ఇక్కడ మనసు ప్రశాంతంగా ఉండదు. ఇక ఆమె కోరిక నిర్వర్తిస్తూ ఇక్కడ హాయిగా ఆరోగ్యంగా ఉంటున్నాను సార్. ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ గోమాత మనకు ప్రతి ఒక్కరికి తెలుసు, గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. అటువంటి భాగ్యం మా భార్య ద్వారా మాకు కలిగిందండి. ఆమె గోశాల కట్టించటం ఏంటి, నేను మామూలుగా అక్కడ జాబ్ చేస్తుంటే రెండు వేల పద్నాలుగులో ఆమె ద్వారా ఇక్కడికి వచ్చి ఈ గోమాత సేవ చేసుకునే అదృష్టాన్ని ఆమె కల్పించిందండి. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే గోమాత అంటే ముక్కోటి దేవతలకు ఒక స్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. ప్రతి హిందువు కొంత హైందవ సోదరుడు కూడా గోమాతను కూడా దర్శించుకునే పరిస్థితి మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ చూస్తుంటే కామధేనువు, అదేవిధంగా స్వర్ణకపిల, శ్యామకపిల మూడు కూడా అరుదైన ప్రదేశంలో ఒక మూడు ఒకే దగ్గర ఉండడం అనేది చాలా గొప్ప విషయం. అంటే హిందువులు ఆరాధ్యంగా పూజించే కామధేనువు కావచ్చు, గోమాతను ఇట్లా పూజించడం సకల సౌకర్యాలు ఉంటాయి, అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తుంటే నాకు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నా. గతంలో ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆంధ్రభూమి రిపోర్టర్గా నేను పనిచేశాను. రిటైర్డ్ అయిన తర్వాత ఈ యొక్క ఆనంద నిలయంలో సేవ చేసుకుంటూ తన భార్య యొక్క ఉపదేశం ఇచ్చినటువంటి ఉపదేశాన్ని ఈ యొక్క పిరమిడ్ ఆకారంలో ఉన్నటువంటి గోవులను పూజించడానికి నేను సంసిద్ధులుగా ముందుకు వెళ్తున్నాను. ఇక్కడి వాతావరణం చూస్తుంటే ఈ యొక్క అందరూ వృద్ధులు ఉంటారు, అనాథ పిల్లల మధ్యలో నేను ఉండడం అనేది నాకు సంతోషాన్ని ఇస్తుందని చెప్పి బొమ్మకంటి శ్రీనివాస్ కూడా తన యొక్క సంతోషంతో పాటు తను చేసే పనిలో ఒక విశ్వాసాన్ని చూపెడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో.
సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.